అయితే సోదరులారా, ఖురానే మజీదులో అల్లాహ్ తబారక్ తఆలా క్లియర్ గా ఒక విషయాన్ని తెలియజేశాడు. ఏమిటా విషయం అంటే, మీరందరూ కూడా ఏకమై ఉండి అల్లాహ్ యొక్క ధర్మాన్ని దృఢంగా పట్టుకోండి. మీరందరూ ఏకమై ఉండి, ఏమైనా ఏకమై అంటే ఏంటి? కలిసి ఉండి, కలిసి ఉండి అల్లాహ్ యొక్క ధర్మాన్ని దృఢంగా పట్టుకోండి, విభిన్న వర్గాలుగా చీలిపోకండి. ఏమన్నాడు అల్లా? విభిన్న వర్గాలుగా చీలిపోకండి. ఎందుకు అంటే మరో చోట అల్లా అన్నాడు, విశ్వాసులు పరస్పరం సహోదరులు. విశ్వాసులు ఏంటంటే మనందరం ఏంటంట ఏంటంట బాయ్, సహోదరులమా కాదా? అవునా? సహోదరులమే కదా ఖురాన్ చెప్పేసింది. ఆ తర్వాత మరో చోట అల్లా అంటాడు ఏమని, మీరు పరస్పరము కలహించుకోకండి, కలహించుకోవడం వల్ల మీ శక్తి సన్నగిల్లిపోతుంది అన్నాడు అల్లా. మూడు విషయాలండి. ఒకటేంటంట కలిసి ఉండాలి. ఒకటేంటి భయ్? భయ్ చెప్పండి భయ్, నేను భయాన్ని చేసుకుంటూ వెళ్ళిపోయే మనిషిని కాదు నేను. మనం ఏం మాట్లాడుకున్నాం అర్థం కావాలి కదా. మీరేదో స్టేజ్ మీద చెప్పేసుకున్నారని మాకు సంబంధం లేదు కాదు. మొట్టమొదటిది ఏంటంటే మనందరం ఎలా ఉండాలంట? కలిసి ఉండాలి. ఎప్పుడు కలిసి ఉంటారు చెప్పండి? మనిషి రెండు పనులు చేస్తే కలిసి ఉంటాడండి మనిషి. ఏమేరా ఎన్ని పనులు చేయాలా? రెండు పనులు. ఒకటి, ఎదుటివారు చేసిన తప్పును క్షమించే గుణం ఉండాలి. రెండోది, తనకు తాను ఎప్పుడూ చిన్నగా భావించాలి. ఏమిటి భయ్? ఏముండాలి భయ్? రెండు విషయాలు. ఒకటి, ఎదుటివారు తప్పులను ఏం చేయాలి భయ్? ఏం చేయాలి? క్షమించాలి. అల్లా ఖురానే మజీదులో క్లియర్ గా అంటాడు, మీరు ఇతరుల తప్పులు క్షమించండి, అల్లా మీ తప్పులు క్షమిస్తాడని. కానీ మనం క్షమించడానికి సిద్ధంగా లేము. అబ్బే సమస్య లేదు, మేం క్షమించమండి, మాకు అవసరం ఏంటండి, ఆయన చేసిన తప్పండి. సోదరులారా, పెద్దలారా, క్షమించడం అనేది చాలా పెద్ద గుణం. దానికోసమే ఒకటి క్షమించే గుణం ఉండాలి. ఒకటేంటండి? క్షమించే గుణం. రెండోది ఏంటి? మనకి మనంగా ఎలా భావించాలి భయ్? ఎలా భావించాలి భయ్? అబ్బే మనం తోపండి, మధిరలో మన పేరు చెప్తే అందరూ మరి వెనకాల వచ్చేస్తారంట. ఏంటంట కొద్దిమంది అనుకుంటారు కదా. ఈ రకమైన భావన మనలో ఉండకూడదు. మనలో ఏముండాలంటే తగ్గి ఉండాలి. ప్రవక్త వారి హదీసులో ఏమంటారంటే, హదీస్ యొక్క సారాంశం ఏమిటంటే, ఎవరైతే గర్వపడతాడో అల్లా వాడిని
అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, సోదరీమణులారా, అల్లా దయ వల్ల మన Telugu Islam యూట్యూబ్ ఛానల్ ఆధ్వర్యంలో 5 గ్రూపులు ఉమ్రాకి వెళ్ళి వచ్చారు. అల్హమ్దులిల్లా. ఇప్పుడు 6వ గ్రూపు 2024 సంవత్సరం ఫిబ్రవరి 15వ తారీఖు బయలుదేరుతుంది. మీలో ఎవరైనా మాతో ఈ ఉమ్రా ప్రయాణంలో రావాలి అనుకుంటే 8332932972, అలాగే అర్షద్ అహ్మద్ భాయ్ నంబర్ 9885678634కి కాంటాక్ట్ చేయండి. జజాకుముల్లాహు ఖైరా. పూర్తి వివరాలు తెలియజేయబడతాయి.
అణిచివేస్తాడు. ఎవరైతే తనకు తాను చిన్నగా భావిస్తాడో అల్లా అతని గౌరవాన్ని పెంచుతూ పోతాడు. ఇప్పుడు మనం ఆలోచించాలి, చిన్నగా అనుకోవాలా పెద్దగా అనుకోవాలా? ఏం భయ్, అంతేనా? మనం ఏంటంటే అసలు ఒక నీటి బిందు అంతేనా? మళ్ళీ ఎక్కడికి అట్లా కలిసిపోతాం అంతే కదా. ఇది మన జీవితం. దానికోసమే అల్లా ఖురానే మజీద్లో చెప్పినటువంటి ఈ వాక్యాన్ని మనం గుర్తుంచుకోవాలి. విశ్వాసులారా, మీరందరూ కూడా కలిసి ఉండండి, విభిన్న వర్గాలుగా చీలిపోకండి. రెండోది ఏం చెప్పాడండి? విభిన్న వర్గాలుగా ఎప్పుడు చీలిపోతారు భయ్? చీలికలు ఎప్పుడు సంభవిస్తాయి? చీలికలు ఎప్పుడు సంభవిస్తాయి? ఏ సంఘంలో అయితే, ఏ కమిటీలో అయితే ఇద్దరు వ్యక్తులు పరస్పరం డైరెక్ట్ గా మాట్లాడుకోకుండా మూడో వాడు ఎంటరో అక్కడ చీలికలు వస్తాయి. మీకు నాకు గొడవలు ఉండవు, మీకు నాకు గొడవలు ఉండవండి. గొడవలు ఎవరు పెడతారు? మీరాగడ వచ్చి అంటాడు, అఫ్రోజ్ గారు ఏంటంటే మీ గురించి అసలు ముజాహిద్ గారు అసలు పెట్టలేదు, అసలు కనీసం మీ గురించి ప్రస్తావించాలో వద్దా అంటాడు. అనగానే కొద్దిగా ఇగో హట్ అవుద్ది అఫ్రోజ్ గారికి, అయ్యో మన గురించి ప్రస్తావించాలి కదా, అయినా మనం చాలా ఖర్చు పెట్టాం కదా, ఇగో హట్ అవుద్ది. ఆ హట్ అయింది ఏంటంటే మాడిపోయిన రొట్టె అవుద్ది, నల్లగా లోపల అలా మాడిపోద్ది. ఆ మాడిపోయిన తర్వాత ఇది మనసులో పెట్టుకొని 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 ఒక్కసారే పేలిపోద్ది. ఏం చేశారండి ముజాహిద్ గారు, మీరేం చెప్పారండి, మీరేం చేస్తున్నారండి అని చెప్పేసి అప్పుడు దాకా ఉన్నటువంటి విచక్షణ జ్ఞానాన్ని కూడా మర్చిపోయి మనిషి ఏం చేస్తాడు, ఎలా ప్రవర్తిస్తాడు అంటే అసలు విచక్షణ అన్నట్టే లేనట్టుగానే ప్రవర్తిస్తాడు. నలుగురిలో అడిగేశాను, కడిగి పడేశాను, ఇదేదో గొప్ప, ఇదేదో గొప్ప ఏంటండి? దానివల్ల గౌరవం పెరుగుద్దా పోద్దా? ఒక మనిషి తప్పు చేశాడు, పొరపాటు జరిగింది అనుకోండి, అది ఎలా చెప్పాలి? పక్కన చెప్పాలా, పబ్లిక్ గా చెప్పాలా? ఏం భయ్, మామూలుగా చిన్న పిల్లోడికే ఏంట్రా అంటే ఈరోజు సీరియస్ అయిపోతున్నాడు. నువ్వు అడుగుతున్నావు ఏంటి నన్ను, మా అమ్మ నాన్నే అడగరు, కోపం వచ్చేస్తుంది. మరి అలాంటిది ఈ రోజున బాధాకరమైన విషయం ఏమిటి అంటే, ఎవరో ఏదో చెప్పాడు, ఎవరో ఏదో అన్నాడని చెప్పి అదంతా లోపల కొల్లబెట్టేసుకొని ఒక్కసారి డోరే పేలిపోవడం అనేది చేసేసి ఇక్కడ ఏమవుద్దంటే సంఘం చీలికలవుతుంది.
మన ఛానల్లో వీడియోస్ చూసే మీ అందరికీ నా యొక్క ఒక రిక్వెస్ట్ ఏమిటి అంటే, తప్పకుండా మన వీడియోస్ని లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల ఏమవుతుంది అంటే యూట్యూబ్ మన వీడియోస్ని ఇంకా ఎక్కువ ప్రజలకు చూపిస్తుంది అనమాట. తరువాత మీకు ఇంకా నచ్చిందనుకోండి, కాస్త కామెంట్ చేయండి, మాషా అల్లా, సుబ్హాన్ అల్లా, జజాకుముల్లా అని చెప్పి. ఇంకా నచ్చిందనుకోండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ షేర్ చేయండి. జజాకుముల్లా.